ఈరోజు మనం ఇంప్లాంటేషన్ సిమ్టమ్స్ ఎలా ఉంటాయి ఈ విషయం గురించి మాట్లాడుకుందాం. అసలు ఇంప్లాంటేషన్ అంటే ఏంటి? ఇప్పుడు మనకి లేడీలో రెగ్యులర్ సైకిల్స్ కనుక ఉన్నట్టయితే మనకి తెలుసు అనమాట, అరౌండ్ డే 14 అనేది ఓవ్యులేషన్ అనేది అవుతుంది అని చెప్పేసి. ఆ నెక్స్ట్ డే మనకి ఎగ్ స్పర్మ్ కలయిక అనేది ట్యూబ్లో జరుగుతుంది, దీన్ని ఫర్టిలైజేషన్ అంటాం అనమాట. ఆ తర్వాత మనకి డే 20 to 24 ఈ టైంలో ఏమవుతుంది అంటే మనకి ఎగ్ స్పర్మ్ ఫామ్ అయిన తర్వాత, అంటే రెండు కలిసిన తర్వాత ఎంబ్రియో అనేది మనకి యూట్రస్లో అతుక్కోవడం అనే ప్రాసెస్ని మనం ఇంప్లాంటేషన్ అంటామన్నమాట. అంటే ఆ లైనింగ్తో పాటుగా మనకి లోపల కూడా వెళ్ళి అతుక్కోవాలన్నమాట మనకి ఎంబ్రియో. సో ఈ ప్రాసెస్ అంటే మనకి ఐవీఎఫ్ చేసిన తర్వాత చాలామందికి మనకి డౌట్ అనేది ఉంటుంది, అసలు నాది pregnancy అనేది ఇంప్లాంటేషన్ అనేది అయ్యిందా, అతుక్కుందా లేదా అని. సో ఇట్లా ఇంప్లాంటేషన్ ప్రాసెస్ అనేది అయినప్పుడు అంటే మనకి ఏమన్నా తెలుస్తుందా, సిమ్టమ్స్ లాంటివి ఏమన్నా ఉంటాయా అంటే నార్మల్గా ఏంటి అంటే కొన్నిసార్లు ఏమవుతుంది, ఇంప్లాంటేషన్ జరిగినప్పుడు అంటే అది మనకి బేబీని యుట్రైన్ లోపలికి తీసుకుంటున్నప్పుడు కొంచెం మనకి బ్లీడింగ్ అనేది అవ్వచ్చు అనమాట. బ్లీడింగ్ అంటే ఏదో పీరియడ్లా బ్లీడింగ్ అవ్వడం కాదు, జస్ట్ కొంచెం స్పాట్ లాగా అనేది మనకు కనిపించవచ్చు, కొంచెం బ్రౌనిష్ డిస్కలరేషన్ లాగా, అంటే మనకి నార్మల్ మెన్సెస్ బ్లీడింగ్ కంటే కూడా కొంచెం పేల్గా అట్లా మనకి ఏదైనా చిన్న లైట్గా స్పాట్ లాంటిది కనిపించవచ్చు అనమాట. దీన్ని ఇంప్లాంటేషన్ బ్లీడింగ్ అని అంటాం. ఇది అందరిలో కూడా కనిపించదు అనమాట. కొంతమందిలో అంటే మనం చూస్తూ ఉంటాం అనమాట, మనకి ఐవీఎఫ్ చేసుకున్న తర్వాత రిజల్ట్ వచ్చే ముందు కూడా, అంటే రిజల్ట్ టెస్ట్ చేసుకోవడం కంటే ముందు కూడా కొంతమంది కంప్లైంట్ చేస్తూ ఉంటారు, మాకు ఈరోజు కొంచెం ఇట్లా బ్లీడింగ్ లాంటిది అయింది, దీనివల్ల ఏమైనా ప్రాబ్లం ఉంటుందా, ఏం చేయాలి అని అడుగుతారు. సో అప్పుడు ఏంటి అంటే ఇది ఇంప్లాంటేషన్ బ్లీడింగ్ అయ్యి ఉండొచ్చు అని అనుకుంటాం అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ pregnancy అనేది, ఈ ఇంప్లాంటేషన్ అనేది అయినప్పుడు ఏంటి అంటే బాడీలో మనకి హెచ్సిజీ హార్మోన్ అనేది రిలీజ్ అవుతుందన్నమాట. దాంతో పాటుగా మనకి ప్రొజెస్ట్రాన్ హార్మోన్ అనేది కూడా మనకి ఎక్కువ ఉత్పత్తి అవుతుంది. ఇంకా మనం ఐవీఎఫ్లో ఏం చేస్తాము అంటే ప్రొజెస్ట్రాన్ సప్లిమెంటేషన్ అనేది ఇస్తామన్నమాట మనం ఐవీఎఫ్ పేషెంట్స్కి, సో ప్రెగ్నెన్సీకి సపోర్ట్గా. సో వీటి వల్ల కూడా మనకి సిమ్టమ్స్ అనేవి ఉంటాయన్నమాట. వీటి వల్ల ఏం సిమ్టమ్స్ రావచ్చు అంటే మనకి కొంచెం నాజియా కానీ, అంటే వామిటింగ్ సెన్సేషన్ కానీ, లేకపోతే హెడేక్ కానీ, లేకపోతే బ్రెస్ట్ టెండర్నెస్ కానీ, కొంతమందికి జిఐ సిమ్టమ్స్ అనమాట, ఇట్లా గ్యాస్ట్రిక్ ఇరిటేషన్ కానీ, ఇంకా కొంతమందికి మూడ్ స్వింగ్స్ లాంటివి కానీ, లేకపోతే మనకి ఆకలి సరిగ్గా వేయకపోవడం. సో ఇటువంటి సిమ్టమ్స్ అనేవి అవ్వచ్చు అనమాట. అంటే ఇవి ఏంటి అంటే మనకి ఇంప్లాంటేషన్కి రిలేటెడ్ సిమ్టమ్స్, ఇంకా మనం ప్రొజెస్ట్రాన్ మెడికేషన్స్ ఇవి అన్నీ కూడా ఇస్తాం కాబట్టి వీటి వల్ల కూడా మనకి సిమ్టమ్స్ అనేవి రావచ్చు అనమాట. సో అంటే మనం అంటే కరెక్ట్గా చెప్పలేం ఇది ఇంప్లాంటేషన్ అయినందువల్లనే వచ్చిందా లేకపోతే మెడిసిన్స్ తీసుకోవడం వల్ల వచ్చిందా అని చెప్పేసి. సో మనకి అన్నిటికంటే ఎట్లా తెలుస్తుంది లేడీకి pregnancy ఉందా లేదా అని చెప్తే, మనం నార్మల్గా ఐవీఎఫ్ తర్వాత మనకి డే 3 బేబీని పెట్టామనుకోండి, సో మనం బ్లడ్ టెస్ట్ అనేది అరౌండ్ ఒక 14 డేస్ తర్వాత బీటా హెచ్సిజీ టెస్ట్ అనేది చేసుకోండి అని చెప్తామన్నమాట. ఇప్పుడు ఈ బీటా హెచ్సిజీ టెస్ట్ అనేది ఏంటి అంటే pregnancy హార్మోన్ కాబట్టి మనకి 100% తెలిసిపోతుంది అనమాట బాడీలో మనకి pregnancy ఉందా లేదా అని. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు డే 5 బేబీని పెట్టిన వాళ్ళకైతే అరౌండ్ 12 డేస్ తర్వాతనే మనం ఈ బీటా హెచ్సిజీ టెస్ట్ అనేది చేసుకోండి అని చెప్తాం. సో ఇంకా మరి యూరిన్ pregnancy టెస్ట్లో తెలీదా అంటే నార్మల్గా ఏంటి అంటే యూరిన్ pregnancy టెస్ట్లో మనకి ఫాల్స్ పాజిటివ్, ఫాల్స్ నెగిటివ్స్ అనేది మనకి ఉండొచ్చు అనమాట. అంటే అది పాజిటివ్ లేకుండానే అది ఫాల్స్గా చూపించడం, లేకపోతే ఇన్కంక్లూజివ్ రిజల్ట్ అనమాట, మనకి సరిగ్గా తెలియకపోవడం అనమాట. లైన్ అనేది చాలా లైట్గా ఉండొచ్చు, మనకి పాజిటివ్ అర్థం అవ్వకపోవచ్చు, నెగిటివ్ అర్థం కాదు. సో మనకి యూజువల్గా ఏంటి అంటే ఐవీఎఫ్ పేషెంట్స్కి మనం డే 3 డే 5 బేబీస్ని పెట్టిన తర్వాత అరౌండ్ 12 to 14 days తర్వాత బీటా హెచ్సిజీ టెస్టే ఇవ్వమని చెప్తామన్నమాట.